శ్రీమాత్ర నమ శ్రీగురుభ్యో నమ తదుపరి వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క గురు గమనంలో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తృతీయమునందు రాహు అలాగే పన్నెండవ స్థానంలో బుధుడు సూర్యుడు కుజుడు వీటన్నిటికంటే ముందు మనం వృశ్చిక రాశి అనేటువంటి రాశి తత్వాన్ని గురించి తెలుసుకుంటే వీరు చాలా సీక్రెట్స్ పై లాగా ప్రవర్తిస్తూ ఉంటారు వృశ్చికము అనగానే క్లిష్టమైనటువంటి గుణం కలవారు అని అంటూ ఉంటారు ఇక విశేషంగా వీరిని తృప్తిపరచడం చాలా కష్టం అంటే బట్టలు షాప్కి షాపింగ్కి వెళ్ళినా చాలా బట్టలు తీస్తారు ఎక్కువ మాత్రం కొనరు ఇలాంటివి చేస్తూ ఉంటారు సాధారణంగా ఈ యొక్క వృశ్చిక రాశి అనేసరికి ని నిజాయితీగా పనిచేయాలని చూస్తారు చాడీలు చెప్పి వీరి మీద అనవసరమైనటువంటివన్నీ చెప్తారు చూస్తారా వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు ఇవన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క స్వీయ లక్షణాలు ఆరోగ్యం కూడా వీరికి బాగుండదు ఏదో ఒక సర్టైన్ ఏజ్లో ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి ఉదాహరణకు చెప్తున్నానండి మీకు సైనస్ ప్రాబ్లమ్స్ రావచ్చు అపెండిసైటిస్ లాంటి ప్రాబ్లం ఇవి చిన్నవి కాకపోతే ఏంటంటే దాని కంగారు ఎక్కువ పడిపోతారన్నమాట ఎప్పుడన్నా ఒకసారి ఫ్రాక్చర్ అవ్వచ్చు సో ఏవేవైతే వీరికి జరగాలో అవి గన్ షార్ట్గా పలానా టైంలో జరుగుతూనే ఉంటాయి వీరు కానీ ఆరాధన విషయంలో దేవతార్చన విషయంలో ప్రాపర్గా చేస్తే వీరికి జరగాల్సినవి జరుగుతాయి కానీ పెద్ద నష్టం లేకుండా చాలా సున్నితంగా తొలగిపోతాయి ఇవి వీటిలో ఉన్నటువంటి జనరల్గా ఉన్నటువంటి లక్షణాలు అయితే వీరికి పన్నెండవ ఇంట బుధాదిత్య యోగం సూర్యుడు అనుకూలించకపోవడం రాజకీయ నాయకులకు ఇబ్బంది వ్యాపారస్తులకు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు బాగుంటుంది కుజుడు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి వృష్టికంలోకి వస్తాడో అప్పుడు రైతులకి చేతి వృత్తులకి కుల వృత్తులకు అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది ఇక వీరికి దశమ స్థానం ఏకాదశ స్థానం ఈ రెండు కూడా చాలా ముఖ్యం అయితే దశమ స్థానంలో కేతువు దీని ఏంటంటే బ్యాంక్స్ ట్యాక్స్లు కట్టడము దానివల్ల లాభ పొందడము సివిల్ మెయింటైన్ చేయడం ఇవన్నీ బాగుంటాయి ఇవి స్థానం ఏకాదశ స్థానం విషయానికి వస్తే శుక్రుడు శుక్రగ్రహ సంచారం ఏకాదశ స్థానంలో ఎవరో ఒక స్త్రీ వల్ల వీళ్ళు వీరి యొక్క పేరు పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది లేదా అనవసరమైనటువంటి జోలికి వెళ్ళి అక్కర్లేని విషయాల్లో వెళ్ళి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది వృశ్చిక రాశి వారికి చతుర్థంలో రాహువు ఇన్డిసిప్లైన్ గా ప్రవర్తించేటువంటి గుణాలతో కలిగి ఉంటారు పంచమంలో శని శని కూడా ఏంటంటే విపరీత దూరంతో ఉంటాడు పంచమంలో శని అది చండాల యుగంలో ఉన్నాడు కాబట్టి ప్రేమించిన ఏదన్నా స్నేహితులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీరు కనుక మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని డీటెయిల్డ్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాను నేను సాధారణంగా ఏంటంటే వృశ్చిక రాసి వారి యొక్క లక్షణం చెప్పా వారు ఏ వారంలో పుడితే ఆ వార లక్షణాలు వస్తాయి ఏ లగ్నంలో పుడితే లగ్నం యొక్క లక్షణాలు కలుస్తాయి ఇవన్నీ కలిస్తే వీరు ఎలా బిహేవ్ చేస్తారు వీరికి ద్వితీయ స్థానంలో ఏముంది తృతీయ స్థానం మీ జాతక రీత్యా మీ సొంత జాతక రీత్యా సో ఇలా జాతకం తెలుసుకోవాలనుకుంటే మీరు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే డీటెయిల్గా జాతకం మీకు చెప్పడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి మనము గోచార రీత్యా గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకున్నాం అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది చాలామంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రుభయము రాత్రి వేళలా మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము మగవారు కానీ ఆడవారు కానీ ఏదైనా సరే తెలవని ఆందోళన ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా సంతానం అందుతుందా లేదా వివాహం అవుతుందా లేదా ఏదైనా కార్యం అనుకుంటే వెనకే వెళ్ళిపోతున్నాము ముందుకు వెళ్ళట్లేదు భూమమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ చేసింది మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం చాలా పెద్దగా ఉంటుంది మంత్రం స్తోత్రం వాస్తవంగా ఇది అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి తర్వాతకి వీలైతే చదివే ప్రయత్నం చేయండి లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాస్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే హనుమత్ బడబాలన ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి వా అని రాస్తారు హనుమత్ బడబాలన స్తోత్రం అని రాస్తారు కానీ మనం హనుమత్ భడబాలన స్తోత్రము అని ఉంటుంది ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది అది వినండి వీలైతే వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని ఎంపీ ఫోర్ డౌన్లోడ్ ఎంపీ త్రీ డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది మనం సాధారణంగా షార్ట్స్ లో ఈ వాయిస్ వినుంటాం ఓం హం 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 హను హనుమంత ఓం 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 చపల చలంత ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది ఆయనే రసరాజ మహారాజా అని ఒక ఆయన ఉన్నారు ఆయన చాలా అద్భుతంగా ఈ బడబరా స్తోత్రాన్ని పాడారు గ్రూస్ బాంబ్స్ అంటారు కదా రోమాలు లెక్కబడుచుకోవడం ఇలాంటివి జరుగుతాయి అది వింటే దానివల్ల అసలు నిజంగా ప్రెజెంట్ గా స్నానం చేసి హెడ్ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన చిన్న గౌరవం చేసి పెట్టుకోండి కుంకుమార్చన అమ్మవారికి చేయండి అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది శృణోదేవి ప్రభక్షామి కవచం సర్వసిద్ధి దంపతిత్వాటోత్ సంకటాత్ ఇలా ఉంటుంది ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలో మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది ఈ రెండు మీకు మంచి శక్తిని ఇస్తాయి ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు మీకు డబ్బు కావాలని అంటే నేను ఒకటే అడుగుతా మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా అదేమిటండి రెండు ఒకటే కదా అందరూ అనేది అంతే కదా లేదండి చాలా తేడా ఉంది ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం ఆ డబ్బు మన కోసం మన కుటుంబం కోసం భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం వీలైనంత వరకు తిన్న తిండి అడగడం కంటి నిండా నిద్రపోవడం ఎవరైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చేయి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహ్యాన్ని చాచకుండా ఉండడం అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్న నవ్వుతూ ఉండడం ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం మరి ధనవంతుడి లక్షణం డబ్బుంటుంది తిండి టైంకి ఒంటి నిండా రోగాలు భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు కడుపు నిండా తినరు కంటి నిండా నిద్రపోరు డబ్బు కోసం ఒకటే ఆతృత ఇంతకు ఎవరన్నా ఉన్నాడాయ్యా తినడానికి అంటే వంశం ఉండదు పిల్లలు పుట్టరు వాటి కోసం ట్రీట్మెంట్లు ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలంటే నిత్యము మూడు సార్లు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి అంటుంది స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంచి స్తోత్రం చదివ మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమ ఓం వికృత్యై నమ ఓం మహామాయి నమ ఇలా ఓం నమతో ఎండ్ అవుతుంది ఓం తో ప్రారంభమై నమహతో ఎండ్ అవుతుంది అలా ఎనిమిది ఉంటాయి ఈ నూటెమిది పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తుంది అండి కొన్ని రోజులకి అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం నీకు అందుతుంది అలాగే చాలా మంది వివాహం కావట్లేదు సంతానం అవ్వట్లేదు ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు వారందరి కోసము కూడా ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం ఆరోగ్యం బాలేని వారికి పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది ఆసక్తి వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు అందరూ వీడియోస్ చూస్తున్నారు ఎవరు కూడా లైక్ చేయట్లా ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది అమ్మ పర్లేదు నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి